హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome to Telugites Adda. కొన్నిసార్లు ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నాం అన్న దానికంటే కూడా ఎలా మాట్లాడుతున్నాం అనేది ఇంపార్టెంట్. మనం రోజు కమ్యూనికేట్ చేసే ప్రతి ఒక్కరికి మాట్లాడే స్టైల్ వేరుగా ఉంటుంది. సైకాలజీ దానిని 4 రకాలుగా విభజించింది. మీరు ఎప్పుడైతే ఈ 4 రకాల కమ్యూనికేషన్ స్టైల్స్ని అర్థం చేసుకుంటారో మిమ్మల్ని మరియు మీ పక్క వారిని కూడా బాగా అర్థం చేసుకోగలుగుతారు. వాళ్ళతో మంచి రిలేషన్షిప్ని మెయింటైన్ చేయగలుగుతారు. ఆ 4 రకాల communication styles ఏంటి, వాటిని ఎలా డీల్ చేయాలి అనేది ఈ వీడియోలో వివరంగా డిస్కస్ చేసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితేనే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. 4 రకాల కమ్యూనికేషన్ స్టైల్స్లో మొదటిది passive communication, అంటే ఎదుటి వారిని బాధ పెట్టకుండా సంభాషించడం. కొంతమంది ఇతరులను బాధ పెట్టకూడదని వాళ్ళ మాటలను, భావాలను, అవసరాలను బయటికి చెప్పకుండా లోపలే దాచుకుంటారు. ఎదుటివారు వాళ్ళని బాధ పెట్టినా, వాళ్ళకు నొప్పిగా అనిపించినా కూడా పర్వాలేదులే, నేను అర్థం చేసుకోగలను అంటారు. కానీ లోపల మాత్రం బాధపడతారు. ఎందుకంటే వీళ్లకు నిజాయితీగా వాళ్ళకి అనిపించింది చెప్పడం కన్నా కూడా ఎదుటి వారిని బాధ పెట్టకుండా ఉండడమే ముఖ్యం. కానీ ఇలా పీపుల్ ప్లీజర్స్గా ఉండడం వల్ల ఎప్పుడూ ఒత్తిడి మరియు అసంతృప్తిని ఫేస్ చేస్తారు. దేనికి నో చెప్పలేరు. రిలేషన్షిప్లో ఉన్నా కూడా కనిపించరు. అందుకే ఇలాంటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు నేను అర్థం చేసుకోగలను, నువ్వు ఏమనుకుంటున్నావో చెప్పు అని అడగండి. వాళ్ళతో జాగ్రత్తగా మృదువుగా మాట్లాడండి. మాట్లాడితే జడ్జి చేయకుండా వినండి. ఎందుకంటే వీళ్ళకి లాజిక్ కన్నా కూడా టోన్కే ఇంపార్టెన్స్ ఇస్తారు. నెంబర్ 2, aggressive communication, అంటే సూటిగా సుత్తి లేకుండా సంభాషించడం. కొంతమంది ఫాస్ట్గా సోది లేకుండా ముక్కుసూటిగా మాట్లాడతారు. ఎప్పుడైనా పనులు ఆలస్యం అవుతున్నా ఓపికగా ఉండలేరు. వీళ్ళు అందరూ మాట్లాడడానికి సంకోచించే విషయాలను కూడా భయపడకుండా మాట్లాడగలరు. వీళ్ళ మాటల్లో కోపం, అరుపులు, బెదిరింపులు ఎక్కువగా ఉంటాయి. ఎదుటివారి భావాలను సరిగ్గా పట్టించుకోరు. నేనే కరెక్ట్ అనే భావనలో ఉంటారు. కానీ ఈ అగ్రెసివ్ కమ్యూనికేషన్ అనేది లోపల సేఫ్ ఫీలింగ్ లేకపోవడం వల్ల జరుగుతుంది. మరియు స్ట్రాంగ్గా ఉంటేనే విలువిస్తారు అనే నమ్మకం వల్ల ఏర్పడుతుంది. వీళ్ళతో మాట్లాడేటప్పుడు డైరెక్ట్గా ఏ సంకోచం లేకుండా మాట్లాడండి. ఎందుకంటే వాళ్లకు క్లారిటీగా ఉండడం నచ్చుతుంది. మీ ఫీలింగ్స్ కన్నా కూడా ఎందుకు అది ఇంపార్టెంట్ అనేది ఫ్యాక్ట్స్తో చెప్పండి. వాళ్ళ టోన్ వినడానికి కోపంగా కొట్టేటట్లు ఉన్నా అది ఫియర్ వల్ల తప్ప వాళ్ళ తప్పు కాదు అని అర్థం చేసుకోండి. నెంబర్ 3, passive aggressive communication, అంటే ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా సంభాషించడం. మనలో కొంతమంది బయటకు ప్రశాంతంగా ఏమీ జరగనట్టు కనిపిస్తారు. లోపల మాత్రం కోపంగా ఉంటారు. వాళ్లకు కోపం వచ్చినా నేరుగా చూపించరు. మాట్లాడేది వ్యంగ్యంగా, మౌనంగా, ఆలస్యం చేయడం ద్వారా అసహనాన్ని చూపిస్తారు. మాటల్లో సరే అంటారు, కానీ చేసే పనిలో చూపించరు. ఎందుకంటే వీళ్లకు నేరుగా మాట్లాడాలంటే భయం, గొడవ అవుతుందేమో, ఎదుటి వాళ్ళు కోప్పడతారేమో అని నొప్పించకుండా ఒప్పించడానికి చూస్తారు. ఇది చిన్నప్పుడు ఇంట్లో నేరుగా మాట్లాడే అవకాశం లేకపోవడం, కోపం చూపిస్తే శిక్ష పడడం వల్ల ఏర్పడుతుంది. దీనివల్ల ఎదుటివారు కన్ఫ్యూజ్ అవుతారు. ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ కావు. రిలేషన్స్ నెమ్మదిగా దెబ్బతింటాయి. వీరితో మాట్లాడేటప్పుడు నాకు ఇలా అనిపిస్తుంది, దాని గురించి మాట్లాడదామా అని నేరుగా అడగండి. వాళ్ళ మాట నిలబెట్టుకున్నప్పుడు ప్రశంసించండి. వారితో వ్యంగ్యంగా ప్రవర్తించకుండా వాళ్ళ కోపం వెనుక ఉన్న భావాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక మన వీడియోలో లాస్ట్ communication style వచ్చేసి assertive communication. అంటే మృదువుగా లేదా ఆత్మవిశ్వాసంతో కూడిన సంభాషణ. ఇది ఎదుటి వారిలో కనిపించే అత్యంత ఆరోగ్యకరమైన బ్యాలెన్స్డ్ కమ్యూనికేషన్. ఎందుకంటే వీళ్ళు తమ భావాలను, అవసరాలను, అభిప్రాయాలను స్పష్టంగా, శాంతంగా, గౌరవంగా ఎక్స్ప్రెస్ చేస్తారు. ఎట్ the same time ఎదుటి వాళ్ళ భావాలను కూడా గౌరవిస్తారు. వీళ్ళ మాటల్లో క్లారిటీ ఉంటుంది. మాటలు మృదువుగా వినాలి అనిపించేలా ఉంటాయి. అవసరమైతే లేదు, ఇది కుదరదు అని ధైర్యంగా చెప్పగలరు. వీళ్ళు మాట్లాడడమే కాదు, ఎదుటివారి మాటలను శ్రద్ధగా వింటారు. వాళ్ళ అభిప్రాయాలను కూడా గౌరవిస్తారు. ఈ కమ్యూనికేషన్ అనేది సెల్ఫ్ రెస్పెక్ట్నే కాదు, ఒత్తిడిని తగ్గించి రిలేషన్షిప్స్ని స్ట్రాంగ్ చేస్తుంది. మన భావాలు, అవసరాలు, అభిప్రాయాలను మనం ఎలా వ్యక్తపరుస్తున్నాం అనేది మన communication style. కొన్నిసార్లు మన మాటలు సమస్యను తాత్కాలికంగా గెలిచినట్టు అనిపించినా దీర్ఘకాలంలో ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తాయి. అందుకే మన మాటలు ఎప్పుడూ కూడా స్పష్టంగా, నిజాయితీగా, శాంతంగా, ముఖ్యంగా గౌరవంగా ఉండాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మనుషులకు ఉండే 4 రకాల communication styles ఏంటి, వాటిని ఎలా డీల్ చేయాలి అనేది వివరంగా డిస్కస్ చేసుకున్నాం కదా. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Telugites Addaకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి మరియు మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.